నమస్కారం. Telugu Jyothi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో జాబిలి 5కి సంబంధించిన ప్రతి పాఠ్యాంశాన్ని 3 వీడియోలుగా చేయడం జరిగింది. మొదటి వీడియోలో పాఠ్యాంశ వివరణ, రెండో వీడియోలో పాఠ్య వ్యాకరణాన్ని, మూడో వీడియోలో అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్స్ను కూడా ఇవ్వడం జరిగింది. హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం 71వ పేజీలో ఉన్న చిట్యాల ఐలమ్మ అనే గేయాన్ని చూద్దాం. కింది బొమ్మను చూడండి, ఆలోచించి మాట్లాడండి. బొమ్మలో ఎవరున్నారు, ఏం చేస్తున్నారని అడుగుతున్నారమ్మా. బొమ్మలో ముగ్గురు స్త్రీలు, ఒక పురుషుడు ఉన్నారు. ఆ స్త్రీల వేషధారణను బట్టి వారు పొలం పనులు చేసుకునే వారిలా ఉన్నారు. ఒక స్త్రీ వెనకాల నిలబడి ఏడుస్తున్నది. మిగతా ఇద్దరు స్త్రీలు అతనితో పోట్లాడుతున్నారు. వాళ్ళు ఏం మాట్లాడుతుండవచ్చు అని అడుగుతున్నాడమ్మా. ఆ అమ్మాయికి అన్యాయం చేయవద్దని, ఆమెకు రావలసిన డబ్బులు ఇవ్వమని అతనితో పోట్లాడుతున్నట్టుగా మనకి అనిపిస్తున్నది. బొమ్మలో ఉన్న వారి గురించి మీకు ఏమి అర్థమైంది అని అడుగుతున్నాడమ్మా. బొమ్మలో ఉన్న వ్యక్తి ఆమెకు ఇవ్వవలసిన కూలీ డబ్బులు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతుంటే మిగతా స్త్రీలు ఆమె తరఫున ఆమెకు ఇవ్వవలసిన డబ్బులు ఇవ్వమని పోట్లాడుతున్నట్లుగా నాకు అర్థమైంది. ఈ విధంగా మీరు చెప్తే సరిపోతుందమ్మా. ఉద్దేశం: అన్యాయాన్ని ఎదిరించటం వీరుల లక్షణం. తెలంగాణ ఎంతో మంది వీరులు, వీర వనితలకు నిలయం. వాళ్లలో ఒకరైన చాకలి ఐలమ్మ గురించి తెలియజేయటమే ఈ పాఠం ఉద్దేశం. తెలంగాణ ఎంతో మంది వీరులకు, వీర వనితలకు పుట్టినిల్లు. అట్లాంటి వీర వనితల్లో ఒకరు చాకలి ఐలమ్మ. నాటి కాలంలో పాలకులను ఎదిరించి తెలంగాణ మహిళల వీరత్వం చాటి చెప్పిన పోరాట యోధురాలు ఐలమ్మ. ఆమె వీరత్వం గురించి తెలుసుకుందాం. ఇక్కడ ఏం చెప్తున్నాడమ్మా? తెలంగాణ రాష్ట్రం ఎంతో మంది వీరులకు, వీర వనితలకు కూడా పుట్టినిల్లు వంటిదని చెప్తున్నాడు. అట్లాంటి వీర వనితల్లో ఈ చాకలి ఐలమ్మ అనే ఆవిడ అప్పటి పాలకులని ఎదిరించి పోరాటాన్ని జరిపిందిట. ఆమె యొక్క వీరత్వాన్ని గురించి ఈ గేయంలో తెలుసుకుందాం.
ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. ఓరుగల్లు జిల్లా రాయపర్తిలోన కిష్టాపురంలోన పుట్టింది, కిష్టాపురంలోన పుట్టింది. ఓరుగంటి మల్లమ్మ సాయన్నల ముద్దు కూతురయ్యి మురిసింది, ముద్దు కూతురయ్యి మురిసింది. రజక కులంలోన రత్నదీపమయ్యి ఊరువాడ పేరు వడసింది, ఊరువాడ పేరు వడసింది. 13వ ఏటనే పాలకుర్తిలోని చిట్యాల గ్రామపు కోడలై చేరింది ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. చిట్యాల నరసింహులు సిరుల ఇల్లాలయ్యి మెట్టినింటిలోన మెరిసింది, మెట్టినింటిలోన మెరిసింది. కులకాయి కములోని కూటికి జాలక వ్యవసాయమును తలపెట్టింది, వ్యవసాయమును తలపెట్టింది. మల్లంపల్లి కొండలరావు భూస్వామిత కౌలు వ్యవసము చేయసాగింది, కౌలు వ్యవసము చేయసాగింది. ఏటికేడాదికి మంచి పంటలు తీసి సొంత ఇంటిని తాను కట్టుకున్నదమ్మ ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. అయిన వారి రీతిగైన ఐలమ్మను పట్వారి చిత్రంగా చూసిండు, ఊరి పట్వారి చిత్రంగా చూసిండు. కాలి కింద చెప్పులోలే బుండేటిది తలకెక్కుడేమని తలచిండు, తలకెక్కుడేమని తలచిండు. కూలి చేసేటోళ్ళు కౌలు పనేందని పటపటా పండ్లను కొరికిండు, వాడు పటపటా పండ్లను కొరికిండు. కౌలు బందు చేసి కూలికి రమ్మంటే కయ్యానికే సిద్ధమయ్యింది ఆయమ్మ ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. మాటిన లేదని మండిన పట్వారి పాము తీరుగా పగబట్టిండు, పాము తీరుగా పగబట్టిండు. దేశముకు రామచంద్రరెడ్డిని గల్సి కుట్రలెన్నో దాను చేసిండు, కుట్రలెన్నో తాను చేసిండు. పొలమంతా నాశనము ఒనరించి ఆగక పంటనింటికి గొంజ పోయిండు, పంట ఇంటికి గొంజ పోయిండు. వాని అన్యాయాన్ని మానక ఎదిరించి కొంగు నడుముకు జుట్టి కోర్టుల్లో గెలిచింది ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ.
ఆమె తీరు చూసి రామచంద్రారెడ్డి తోకదొక్కిన తాచు అయ్యిండు, తోకదొక్కిన తాచు అయ్యిండు. రౌడీలు గూండాలు రజాకార్ల గూడి ఐలమ్మని అణచ చూసిండు, ఐలమ్మని అణచ చూసిండు. ఇల్లు ఇల్లంతను కొల్లగొట్టించిండు, ఇంటికి నిప్పు పెట్టించిండు, ఇంటికి నిప్పు పెట్టించిండు. పెనిమిట్ని గొట్టించి కొడుకులా చంపిన దుర్మార్గులకు ఆమె దుర్గమ్మ అయ్యింది. ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. అందరొక్కటయ్యి ఆమె ధైర్యం చూసి ఆమెకు అండగా నిలిచిండ్రు, ఆమెకు అండగా నిలిచిండ్రు. న్యాయ పోరాటాన నాయకత్వంలోన వెనకుండి ఆమెను నడిపిండ్రు, వెనకుండి ఆమెను నడిపిండ్రు. జిత్తుల మారులా చిత్తుగా ఓడించి కొత్త చరిత్రను రాసింది, కొత్త చరిత్రను రాసింది. కంటి నీటి నుండి మంటలు రేగంగా కాళికాంబగా మారి చీచి చెండాడింది. ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. స్త్రీ శక్తి రూపమా ఐలమ్మ, పోరాట దీపమా ఐలమ్మ, నారీ శిరోమణి ఐలమ్మ, నాతి కిరీటము ఐలమ్మ, దానము ధైర్యము ఐలమ్మ, మానము ప్రాణము ఐలమ్మ. ఘన సాయుధ తెలంగాణ పోరాటాన తనదైన ముద్రను ధరపై నిలిపిన ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. ఐలమ్మ చాకలైలమ్మ తెలంగాణ పోరాటాన వెలుగమ్మ. చూశారుగా పిల్లలు, ఈ గేయం ఎంత బాగుందో. ఈ గేయ సారాంశాన్ని తెలుసుకుందాం. ఐలమ్మ ఓరుగల్లు జిల్లా రాయపర్తిలోని కిష్టాపురంలో ఓరుగంటి మల్లమ్మ సాయన్నలకు జన్మించింది. ఆమె తన 13వ ఏటనే పాలకుర్తిలోని చిట్యాల నరసింహులను వివాహం చేసుకుని చిట్యాల గ్రామానికి కోడలుగా వచ్చింది. ఆదాయం చాలక వ్యవసాయం చేయాలని మల్లంపల్లి కొండలరావు అనే భూస్వామి దగ్గర కౌలుకు పొలం తీసుకొని ప్రతి ఏడాది పంటలు బాగా పండించి సొంత ఇంటిని కట్టుకున్నది. ఆ ఊరి పట్వారి ఆమె బాగా బతకటం చూసి ఓర్వలేక కూలీ చేసేవారికి కౌలేమిటని కౌలు ఇవ్వకుండా కూలి పనికి రమ్మన్నాడు. ఆ అన్యాయాన్ని సహించలేక ఐలమ్మ అతనితో కయ్యానికి దిగింది.
మాట వినలేదని ఆమెపై పగబట్టిన పట్వారీ రామచంద్రారెడ్డిని కలిసి కుట్రలు పన్నాడు. ఆమె పొలమంతా నాశనము చేసి పండిన పంటను తన ఇంటికి తీసుకుపోయాడు. ఆ అన్యాయాన్ని చూసి సహించలేక ఐలమ్మ కోర్టుకు పోయి విజయం సాధించింది. ఆమె పద్ధతిని చూసి కోపించిన రామచంద్రారెడ్డి రౌడీలను, గూండాలను, రజాకార్లను పంపి ఆమె ఇల్లు కొల్లగొట్టించి ఇంటికి నిప్పు పెట్టించాడు. అంతేకాక ఆమె భర్తను కొట్టించి కొడుకులను చంపాడు. దానితో ఐలమ్మ అతనిపై పోరాటం జరిపింది. ఆమె న్యాయ పోరాటానికి అందరూ ఆమెకు అండగా నిలిచారు. ఆ దుర్మార్గులను ఓడించి ఆమె తెలంగాణ మహిళల వీరత్వాన్ని చాటి చెప్పి పోరాట యోధురాలుగా పేరు పొందింది. తరువాత వీడియోలో ఈ పాఠ్యాంశానికి సంబంధించిన వ్యాకరణాన్ని చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.